Hello అండి, welcome back to my channel. ChikkuduKaya tomato curry. ఈ curry నేను chapati లోకి చేస్తున్నాను. ముందుగా చిక్కుడుకాయని ఇలా తెంచుకోవాలి. అలాగే వాటర్ వేసి ఒకసారి ఉడికించుకుంటే అందులో ఉన్న పచ్చివాసన పోతుంది. ఈ చిక్కుడుకాయ మా చెట్లకు వచ్చింది అంటే ఒక రెండు మూడు రోజులు కాచిన కాయలన్నీ తెంపితే ఒక పావు కేజీ వరకు అయితే అవుతాయి. ఇవి కొంచెం ఇలా ఒక రెండు నిమిషాలు వాటర్లో బాయిల్ చేసుకొని తీసేయాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు కూడా వేసి అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి నేను టమాటోస్ కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి ఒక ఫోర్ ఫైవ్ ఉంటాయి. ఇవి సన్నగా కట్ చేసి వేసుకొని ఆయిల్లోనే మగ్గించుకోవాలి. నేను ముందుగా టమాటోస్ వేసుకున్నాను, ఎందుకంటే చిక్కుడుకాయ ఫస్ట్ ఉడికించుకున్నాం కదా, అది కొంచెం మెత్తబడుతుంది. ముందుగానే ఆయిల్లో వేసుకుంటే మరి మెత్తగా ఉడికిపోతుంది. టమాటోస్ కొంచెం ఉడికిపోయిన తర్వాత నేను చిక్కుడుకాయ అయితే యాడ్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్ పెట్టి చిక్కుడుకాయ tomato కలిపి ఉడికించుకోవాలండి. అది కొంచెం దగ్గర పడిన తర్వాత అందులోకి మనము కారం, ఉప్పు అవి వేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. కర్రీలోనే ఎక్కువగా పచ్చిమిర్చి వేసి చేసుకోవచ్చు. చూడండి, కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కారం, ఉప్పు వేసుకుంటున్నాను. ఇవి రెండు వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోకి మనము మెంతికూర ఆకుంటే కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనము ఆనియన్స్ ఫ్రై చేసుకున్నప్పుడే ఆకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఉడికిన తర్వాత అందులోకి కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఇలా ఆయిల్ పైకి వస్తుంది. అంతే అండి, curry అయితే రెడీ అయిపోతుంది. chapati తో తినొచ్చు, అన్నంతో కూడా తినొచ్చు. కావాలంటే రసం, చారు, tomato రసంలోకి సైడ్ డిష్గా కూడా పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కుడుకాయ ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా ఫ్రెష్గా వస్తుందండి. నేను ఇంట్లోనే చెట్లకు వస్తుంది కాబట్టి మార్కెట్లో నుంచి తీసుకురాను. మీరు కూడా ఒకసారి ఈ curry ట్రై చేయండి. నచ్చితే like, share and subscribe. Thank you.